నందిగం ముత్యాల రాణి అలియాస్ చంచల్గూడ రాణి మొన్న ఉగాది పండగ తర్వాత రోజు రాత్రి సుమారుగా 9 గంటల సమయంలో మాకు ఒక అజ్ఞాతమైన నంబర్ నుంచి ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఎవరా అని చెప్పి 2-3 సార్లు కాల్ లిఫ్ట్ చేయలేదు. అయితే తర్వాత నిరంతరంగా ఫోన్ కాల్స్ వస్తుంటే ఎవరా అని చెప్పి ఫోన్ ఎత్తడం జరిగింది. ఆ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, హర్షిత స్కూల్కి తలకాయ్, గుండెకాయ్, ఇంకేదో కాయ్ అయినా ఒక అధ్యాపకుడు, అంటే నందిగం రాణికి నమ్మిన బంటు అయిన ఒక అధ్యాపకుడు చాలా వేదనతో, బాధతో చేసిన ఫోన్ కాల్ అది. ఆశ్చర్యం ఏంటంటే, ఆ సదరు ఉపాధ్యాయుడు ఒకప్పుడు నన్ను ట్రాప్ చేసి నన్ను ఏదో కేసులో ఇరికించాలని కూడా ప్రయత్నం చేశాడు. పాపం అది పారలేదు, ఆ పాచిక పారలేదు. అందులో నందిగం రాణి హస్తం కూడా ఉండొచ్చు. అయితే ఈ రోజున, అదే ఆ ఉగాది తెల్లవారు రోజున ఆ అధ్యాపకుడు బాధలో, ఆర్థిక బాధలతోటి, వేదనతోటి ఆ స్కూల్లో జరిగే వివిధ అవకతవకల్ని, అంతఃపుర రహస్యాల్ని సాక్ష్యాధారాలతో మాకు అందించడం జరిగింది. నందిగం రాణికి ఈ విషయం తెలుసో లేదో, అయితే ఆ అధ్యాపకుడు వేదన చూస్తే మాకే చాలా బాధేసింది. కుక్కలాగా, వాస్తవం చెప్పాలంటే కుక్కలాగా పనిచేసే ఆ ఉపాధ్యాయుడికి 4 నెలల నుంచి జీతాలు లేవు అని మా ముందు బాధను వెళ్ళగక్కాడు ఆ ఉపాధ్యాయుడు. నిజంగా చాలా బాధేసింది. ఇంత నీచురాల దగ్గర ఇన్ని నెలల నుంచి, ఇన్ని సంవత్సరాల నుంచి ఎలా పనిచేస్తున్నావు అని నేను అడిగాను కూడా. అందుకు ఆ ఉపాధ్యాయుడు చాలా కథ చెప్పుకుంటూ వచ్చాడు. ఇప్పుడు అదంతా అవసరం లేదు. కానీ నందిగం రాణి స్కూల్లో జరిగే ప్రతి ఆంతరంగిక విషయాలకి ప్రత్యక్ష పరోక్ష సాక్షి అయిన ఆ ఉపాధ్యాయుడు మాకు చాలా చాలా నిజాలు చెప్పాడు. అయితే ఆ నిజాల్లో చాలా వరకు నిజాలు ఉన్నాయి. కొన్ని మాకు తెలిసినవే అంతఃపుర రహస్యాలు. ఆ అంతఃపుర రహస్యాలకు కూడా అతనే ప్రత్యక్ష సాక్షి.
అతను అందించిన వివరాలు వాస్తవానికి చెప్పాలంటే సమాజానికి విప్పి చెప్తే మనిషి అన్నవాడెవరు నందిగం రాణి ముఖాన ఉయ్యకుండా ఉండడు. అది అలాంటి రహస్యాలు చెప్పాడు. ఇప్పుడున్న పరిస్థితిలో ఆ అధ్యాపకుడికి 4 నెలల నుంచి జీతాలు లేవు. ఇక్కడ చూస్తేనేమో నీ అంతటి వాడు లేడు, నువ్వు ఇంద్రుడివి చంద్రుడివి అని పొగిడే మ్యామ్, అందరినీ బిస్కెట్లేసి మాయ చేసే దొంగ మ్యామ్, కిలాడి మ్యామ్ అతన్ని కట్టిపడేసింది. అయితే స్వతహాగా కష్టజీవి అయిన ఆ ఉపాధ్యాయుడు ఆ వలయంలోంచి బయటికి రాలేక, ఆ 4 నెలల జీతం వదులుకొని రాలేక చాలా అస్తవ్యస్తంగా ఉన్నాడు, చాలా ఇబ్బందులు పడుతున్నాడు. ఈ ఉపాధ్యాయుడు కష్టాలు తీరాలి. కష్టాలు తీరాలంటే సంఘటితంగా ఉపాధ్యాయులందరూ, ఇంకొక విషయం చెప్పాలి, ఈ ఉపాధ్యాయుడి ద్వారానే నందిగం రాణి మిగిలిన ఉపాధ్యాయుల మీద, మాలాంటి వాళ్ళ మీద అట్రాసిటీ కేసులు పెట్టాలనే ప్రయత్నం కూడా చేసింది. ఇదొక కొసమెరుపు. చూసారా, ఆ ఉపాధ్యాయుడిని కూడా వేధిస్తోందంటే ఈ నీచురాలు మనిషే కాదు. మిత్రమా, ఇప్పటికైనా కళ్ళు తెరువు, వాస్తవాలు గమనించు, నీ వాళ్ళెవరో పరాయి వాళ్ళెవరో గుర్తించు. గుర్తించి అధ్యాపక కుటుంబాన్ని సమిష్టిగా కలుపుకొని న్యాయ పోరాటం చేసి అధ్యాపకులందరి జీతభత్యాలు వచ్చేటట్టుగా నువ్వు కృషి చేస్తే నీలో ఇంతన్నా మానవత్వం ఉందని చెప్పి నమ్ముతాం.